అయిపోయినాక టీవీ చూస్తారా?
ప్లీజ్ లైక్ చేయండి.
చూస్తారా?
ఏ గుద్దుగా టీవీ పెడతా నీకు హోంవర్క్ చేయాలి కదా అయిపోయినాక.
డాడీ చెప్పు.
శివుడు.
వావ్, అరే హనుమాన్ చెప్పలే అరే మీరు అప్పటి నుంచి చెప్పలే అరే హర్షిత్ నువ్వు అప్పటి గుద్దుదా నీకు ఇష్టం కారా?
హనుమాన్ చెప్పలే. నాకు ఇష్టమైన క్యారెక్టర్ ఇట్లా చేసుకుని
ఎవర్రా?
శకుని.
పెట్టాలా?
అరే దొంగ, అరే గుద్దుదా
వద్దు.
అబ్బా చెప్పు.
నేనైతే హర్షిత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు మా పిల్లలు డైలీ అన్నం తినేటప్పుడు ఫోన్ అన్న చూస్తారు, టీవీ అన్న చూస్తారు.
హాయ్.
కాకపోతే ఈరోజు వాళ్ళకు ఒక గేమ్ పెడుతున్నాం.
టీ మెయిన్గా ఫోనే చూస్తారు, టీవీ తక్కువే కానీ ఫోనే చూస్తారు. అన్నం తినాలి అంటే వాళ్ళకి ఫోన్ ఉండాల్సిందే. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఆ ఫోన్ నుంచి దూరంగా ఉంచడం కోసం జస్ట్ ఒక చిన్న గేమ్ లాగా పెడదామా అని అనుకుంటున్నాం.
ఒక ఒక గేమ్ అంటే అది దేవుళ్ళ పేర్లు.
గేమ్ అంటే గేమ్ అని కాదు కానీ జస్ట్ ఊరికే
అదే ఏం ఆడదాం హర్షిత్ ఈరోజు? ఏంటిది హర్షిత్,
నీ ఫోన్ తీసిన బెట్ట, ఇగో ఇది ఇది వాడి ఫోన్.
ఏం గేమ్ ఆడదాం మనం?
దేవుల పేరు గేమ్.
ఏంటి హర్షిత్?
దేవుల గేమ్.
దేవుళ్ళ పేర్లు చెప్పాలి. ఓకే, నీకేం తెలిసిందో నువ్వు చెప్పు, తమ్ముడికి ఏం తెలిసిందో తమ్ముడు చెప్తాడు,
నువ్వు చెప్పు.
నేను చిన్నుకి హెల్ప్ చేస్తా, వాడికి తెలియకపోతే వాడికి హెల్ప్ చేస్తా అప్పుడప్పుడు, ఓకేనా?
మమ్మీ కూడా చెప్తాడు. ఓకేనా? ఓకే కదా?
నీకు తెలుసు, వాడికి తెలియదు కదా.
అన్న మీరే తినాలి,
నేను తింటా.
అక్క తింటుంది, నీకు మమ్మీ తినిపిస్తుందా?
సరే, నీకు
ఓకే, మమ్మీ తినిపిస్తుంది.
నాకు ఇంత చాలు.
కలిపియాలా? చెప్పండి
ఫస్ట్ ఎవరు చెప్తారు?
నేను
చెప్పు హర్షిత్.
ఫస్ట్ చెప్పు.
సాయిబాబా,
వా super.
Very good.
Venkateswara Swamy.
Okay, one by one చెప్పాలి, ఒకరి తర్వాత ఒకరు మెల్లగా చెప్పాలి.
నువ్వు చెప్పు. నువ్వు
నేను చెప్పాలనా? ఆహా, మీరిద్దరు చెప్పండి, నేను నీకు హెల్ప్ చెప్తా, తమ్ముడికి మమ్మీ హెల్ప్ చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు నువ్వు చెప్పు హర్షిత్, అక్క చెప్పింది కదా, ఇప్పుడు నువ్వు చెప్పు.
పెడతా, ఓకేనా?
చెప్పు. అరే నువ్వు అప్పుడే అడుగుతున్నావు మమ్మీని, నీకు అన్ని అందరి పేర్లు తెలుసు.
చెప్పు నాని, నీకు తెలుసు కదా,
కృష్ణుడు.
వా కృష్ణుడు. ఇప్పుడు ఇప్పుడు తమ్ముడు కృష్ణుడి పేరు చెప్పిండు, ఇప్పుడు నువ్వు?
నేనా? గణేష్.
వా గణేష్. నెక్స్ట్ హర్షిత్ నువ్వే.
తెలుసు అవన్నీ చెప్పు. తర్వాత రాకు
ఆడున్నది ఎవరు అక్కడ?
కుటు. నీకు నెయ్యి పెట్టాలా?
అరే దొంగ, అరే గుద్దుతా
వద్దు.
అబ్బా చెప్పు
నేనైతే హర్షిత్. హనుమాన్ కదా ఆయన?
ఆహా,
మరి ఎవరైనా?
చెప్పు నాని.
వే ఏ ఆయన రాముడా?
రాముడు.
ఎక్కడ ఆయన? వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి.
నెక్స్ట్ కూటు నువ్వే.
నేనా? ఉప్పలమ్మ.
ఓకే, ఉప్పలమ్మ.
ఉప్పలమ్మ ఎక్కడ ఉంటుంది?
మన బాయికాల.
ఎస్.
Wow super. మనం బావి దగ్గర ఉంటుంది కదా హర్షిత్?
ఇంకో ఇంకో బావి దగ్గర ఎవరు ఉంటారు?
వానికి వినిపించలే పాపం.
వినిపియలే?
మైసమ్మ.
అది ఉంది నోట్లో, అది ఉంది.
నోట్లుందా మరి చెప్పొచ్చు కదా మరి. ఏంటి హర్షిత్?
తినకొచ్చినావు.
చిన్న పర్లేదు,
అక్క చెప్పేసిందిలే, వేరే చెప్పు.
చిన్న పర్లేదు.
వినాయకుని ఫ్రెండ్స్ ఎవరురా?
వినాయకుని ఫ్రెండ్స్ చెప్పు.
అగ్గబగ్గం.
కూ ఏ కూటు నువ్వు చెప్పొద్దు అని చెప్పినా కదా.
నువ్వు ఆగు కుట్టు, నీకు తెలుసు కానీ
నీకు అన్నీ తెలుసు, వానికి తెలియదు కదా.
చెప్పు. వినాయకుడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరు?
అని చెవులు చెప్పు మెల్లగా.
వినాయకుని తోటి ఇంకొకటి ఏముంటుంది? గట్టిగా చెప్పు.
ఎల్క.
ఎల్కనే ఏమంటారు
ఎలాగని ఏమంటారు చెప్పాలి.
చెప్పు హర్షిత్.
మూషికం.
మూషిక.
మూషిక
మమ్మ ఒక ముక్కప
కోటి ఇప్పుడు నువ్వేరా.
చిన్నది కొంచెం పెద్దది.
అగ్గబగ్గం.
అగ్గం బగ్గం అలా చెప్పినాను, అప్పుడే చెప్పినావు.
అదే
తీసుకో.
అయ్యప్ప స్వామి.
వా అయ్యప్ప స్వామి. హర్షిత్ ఇప్పుడు నువ్వేరా.
జరగా.
ఆగలారా?
చిన్న వినాయకుని వాళ్ళ డాడీ ఎవరు? ఆ పెట్టుకో ఫస్ట్. చెప్పు. ఇట్లా మెడలో ఇట్లా స్నేక్ వేసుకొని ఉంటాడు కదా.
ఎట్లుంటారా?
డాడీకి చెప్పు.
శివుడు.
వావ్,
ఆయన ఎట్లుంటాడు చెప్పు.
ఎట్లా నిలబడతారా? ఎట్లా నిలబడతాడు?
చే చేతిలో ఏం పట్టుకుంటాడు?
ఈ చేతితో చెప్పు, ఈ చేతితో చెప్పు. అట్లా పట్టుకుని నిలబడతాడు కదా.
మెడలో ఏం వేసుకుంటాడు?
పాం.
పాము.
నీ దగ్గర కూడా ఉంది కదా స్నేక్.
కోటి ఇప్పుడు నువ్వే.
నేనా?
అయ్యో కోటి వానికి కొత్తలేదా?
సాయిబాబా.
సాయిబాబా చెప్పిండు.
సాయిబా ఫస్టే చెప్పిండు వాడు.
సరస్వతి.
ఇప్పుడు నువ్వే హర్షిత్ చెప్పురా, దమ్ము చూసా చెప్పురా.
లా
మంచిగా లేపరా బాబు.
లక్ష్మీదేవి.
వావ్ సూపర్ చెప్పిండు హర్షిత్. ఇప్పుడు కూటమ్మా మస్తు ఆలోచిస్తుంది కూటుగాడు పాపం. నాకు ఇంటికి ఇంటికి దానికి ఒకటి హర్షిని.
కుట్టు కనుక మనం ఫ్రైడే ఫ్రైడే పూజ చేసుకుంటాం కదా.
వైభవలక్ష్మి.
Wow super Vaibhavalakshmi.
yes.
Harshit నువ్వురా.
ఇంకా ఇంకా మనం పాట పాడతాం కదా మంగళహారతి పాటలో, ఏమే ఇంకా ఇంకేమొస్తుంది?
పాట పాడు ఒకసారి.
సాయంకాల సమయములో సంధ్యాదీప
నువ్వు కూడా వారా కుటు.
సందీపారాధనలో
నాదనలో వచ్చును తల్లి మహాలక్ష్మి.
ఆ మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
ఎస్ మహాలక్ష్మి.
వరలక్ష్మి.
వా వరలక్ష్మి. నువ్వురా ఇప్పుడు మళ్ళీ నువ్వే.
ధనలక్ష్మి.
నువ్వు చెప్పొద్దు డైరెక్ట్, చెవులే చెప్పాలి కదా.
చెవులో చెప్పాలి. ఓకే, చిన్నవాడు అన్నం తిన్నాక వాడు అన్నం తింటాడు అన్నం.
సరే ఇప్పుడు కూడు.
ఆగు ఆగు, అన్నం తినండి వాడు చెప్పినాకనే అన్నం తిన.
నువ్వు చెప్పినాకనేనా? సరే.
నేను చెప్పాలి. హనుమానా? హనుమాన్
అరే హనుమాన్ చెప్పలే అరే మీరు అప్పటి నుంచి చెప్పలే.
చెప్పలే.
అరే హర్షిత్ నువ్వు అప్పటి గుద్దుదా, నీకు ఇష్టం కారా?
నీకు ఇష్టం.
నాకు కూడా ఇష్టం.
మన ఊర్లో ఉంటాడు కదా
మన ఊర్లో ఎవరు ఉంటారు అక్కడ లాస్ట్?
టెంపుల్.
ఎవరు?
హనుమాన్.
హనుమాన్ ఉంటాడు. ఇంకా
ఇంకా
కాలభైరవ స్వామి.
భైరవస్వామి. లక్ష్మి అంట.
లక్ష్మి అంటున్నాడు. ఎవరుంటారు?
కాలభైరవ స్వామి.
కాల భైరవ స్వామి.
కాలభైరవ స్వామి.
కాల
కాలభైరవ స్వామి.
చెప్పు, ఏం చెప్పింది మమ్మీ?
లక్ష్మీమనుడు.
లక్ష్మీమనుడా? లక్ష్మీమనుడు కాదు, లక్ష్మణుడు.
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 ఇంకా నువ్వే చెప్పు హర్షిత్, ఇప్పుడు నువ్వే. అక్కడ అయిపోయింది.
సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అది నాకు రాదు.
అరే మీరు ఇంకా అసలైందే చెప్పలే మీరిద్దరు.
ఏంటిది?
మనం మన సినిమా కూడా వినాం, కూటానికి ఇష్టం.
నరసింహస్వామి.
ఎందుకు చెప్తలేరు?
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఎందుకు చెప్తలేరు?
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మళ్ళా అనరా మంచిగా ఇట్లా ఇట్లా అంటావా నువ్వు, ఇట్లా ఇట్లా అంటావా చెయ్యి.
ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నువ్వు చెప్పురా కుటు.
వావ్, సూపర్,
ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
బాగున్నాయి.
Wow super. కూటు అయ్యప్ప స్వామి దగ్గర మన ఇద్దరం పోయినాం కదా హర్షిత్, మేమిద్దరం పోయినాం అయ్యప్ప స్వామి దగ్గరికి, అక్క నేను.
ఫ్లైట్ ఉంటుందా? ఈసారి వాడిని కూడా తీసుకోవాలి.
పోదామా మనం?
ఓకే.
ఎట్లా పోయినాం కుటు?
ఈసారి అందరు మేడం అందరు పోదాం ఈసారి.
మమ్మీ రావద్దు, మమ్మీ కింది వరకు రావచ్చు, దేవుని దగ్గర రావద్దు, ఓకేనా?
మీకు
రావద్దు. మనం ఎట్లా పోయినాం కుటాడికి?
నచ్చుకుంటున్నాము.
నడుచుకుంటే ఇలా మస్తు నడిచింది కూటుగాడు, ఒక్కసారి నడవలే, మొత్తం ఎత్తుకున్నా నేనైతే.
అవును పాప మస్తు నచ్చింది.
అరుమామ కార్తీక మామ ఇద్దరు ఎత్తుకున్నారు.
ఈసారి మనం బండి మీద వెళ్దాం.
నేను
ఈసారి మనం బండి మీద వెళ్దాం.
బండి మీద వెళ్దామారా? బండి ఉందా మరి?
ఉంది.
ఏదిరా ఎవరిరా? యాక్టివ్ మీద ఎట్లా పోతారు అంత దూరం హర్షిత్?
లేకపోతే కార్లో వెళ్దాం.
కార్లో వెళ్దామా?
సరే.
నువ్వు నడుపుతావా మరి కొద్ది దూరం? అబ్బా కొద్ది దూరం నడపచ్చు కదరా.
ఈసారి నొత్తా నడుస్తా.
ఓలు నడుస్తావా నువ్వు? నువ్వు అవా? అమ్మో కాళ్ళు నొస్తున్నాయి, కాళ్ళు నొస్తున్నాయి నాకు అంటావు.
నడుస్తుంది, రోజు ఎక్సర్సైజ్ చేస్తుందిగా.
యోగా చేస్తుంది కూటమ్మ రోజు మార్నింగ్ లేవగానే. నువ్వు నడుస్తావా హర్షిత్? తిరుపతి నడిచి హూ నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావు నువ్వు
ఎక్సర్సైజ్ చేస్తున్నా నేను కూడా.
ఏం నువ్వా నిద్ర
కూడా? వావ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు హర్షిత్.
ఏడరా నిద్రలనా?
టాయిలెట్ పోసుకుంటే బెడ్ మీద
నిద్రలనారా?
ఎక్సర్సైజ్ చేస్తున్నావు. ఏం చేస్తున్నావురా?
ఎక్సర్సైజ్
ఎక్సర్సైజ్.
వాడు స్కూల్లో చేస్తుంటే ఎందుకట్లా పాపం కదరా. వాడు స్కూల్లో
మాకు మా హర్షిత్ తిరుపతి మెట్లు కూడా ఎక్కింది కదరా.
అమ్మా ఒక్క స్టెప్ కదరా చిన్ను, వాడు
నేను ఎక్కినానా?
నువ్వు ఎక్కలే తల్లి, నువ్వు స్టెప్స్ ఎక్కలే, పోయినాగానే ఎక్కలే.
ఒక్కసారైనా కిందికి దిగినా మనం పోయినప్పుడు.
మనం ఎట్లా పోయినా నేను చెప్పు తిరుపతికి?
ట్రైన్
ఏ ట్రైన్లా పైన వాళ్ళు కూర్చున్నారా?
నేనే.
కూటు నేను చిన్ను
నువ్వు
నేను కింద.
మనం పైన కూర్చున్నాం.
నాకు భయం ఎందుకు పోయినా ఏడవచ్చిన పడుతున్నాను.
భయమైందా నీకు?
అమ్మో
నువ్వు ఫ్లైట్ కూడా ఎక్కినావా ఒకటి?
చిన్ను
ఎక్కడ పోయినా ఫ్లైట్ ఎక్కి?
వీడిని తిరుపతికి తీసుకుపోతే
అయ్యప్ప స్వామికి
ఒక్క నిమిషం ఆగు, ఏమంటుంది?
నొల్లే
కాదు ఫ్లైట్ ఏడికి పోయినావు?
అయ్యప్ప స్వామి దగ్గరికి.
అయ్యప్ప స్వామి దగ్గరికి.
ఇప్పుడు మేము లడ్డు మామ వాళ్ళతో పోయినాం చూడు తిరుపతికి, అప్పుడు స్టెప్స్ ఎక్కినాం కదా, వీడు ఒక్కసారి కూడా దిగలేదురా, డాడీ దగ్గర కూడా పోలే.
Mummy mummy mummy
Mummy mummy mummy mummy.
Mahabharatam గురించి చెప్పుకుందాం, ఓకేనా హర్షిత్? మహాభారతం తెలుసా నీకు? అందులో ఎవరు ఉంటారా?
మనకు తెలుసా? తెలుసా నీకు?
కృష్ణుడు,
వావ్,
అక్కకు తెలుసా? అక్క అప్పుడప్పుడు చూస్తుంది నేను చూసినప్పుడు. చెప్పు నాని.
కృష్ణుడు, ఇంకా
ఇంకా పాండవులు, రాముడు,
రాముడు ఉన్నాడు అందులో, కౌరవులు,
రాముడు ఉంటాడు బేటా.
కౌరవులు.
పంచపాండవులు ఎంతమంది చెప్పుకుంటు?
ఫైవ్
అబ్బా మా సడిన ఎంతమంది అని.
ఫైవ్. కౌరవులు ఎంతమంది ఉంటారు?
హండ్రెడ్.
వావ్ Hundred తెలుసానే?
Okay very good. తెలుసు కుటు నీకు అందులో ఒక ఇష్టమైన క్యారెక్టర్ ఇట్లా చేసుకుని
ఎవర్రా?
శకుని.
అట్లా అనొద్దు నాని.
మమ్మీ
శకుని
మమ్మీ ఇట్లా శత్రువులు తలలు ఉంటాయి కదా, అలా
ఇంకెవరు ఉంటారు తెలుసా? అందులో ఒక ముసలి ఉంటాడు, ఆయన పేరు ఏం పేర్రా? ఇంకొక ఆయన పెద్ద ఆయన ఉంటాడు,
అందరికంటే పెద్ద ఆయన ఒక ఆయన ఉంటాడు చూడు, ఆయన పేరేంటి? కాదు
భీష్ముడు.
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 ఏం చెప్పాలా?
పా
ఉమ్, చెప్పు.
ఒకసారి భీష్ముడు.
ఆ, చెప్పు. మూడు తలలు.
ఆయన పేరు భీష్ముడు కాదురా, ఆయన పేరు బ్రహ్మ.
ఆయన పేరు కాదు భీష్ముడు, బ్రహ్మ, బ్రహ్మదేవుడు.
మమ్మీ ఒకసారి బ్రహ్మదేవుడు.
ఆ, ఉమ్. ఆ, బ్రహ్మదేవుడు.
గిటు చూడి చెప్పు హర్షిత్, ఏంటిది?
బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
ఆ, అన్నం తినరా ఫస్ట్.
పాండవుల పేర్లు తెలుసా గుడ్ నీకు?
తెలుగు.
ఉమ్, నేను చెప్పాలా?
చెప్పు. అలాగే
ధర్మరాజు, భీముడు, అర్జునుడు,
భీష్ముడు మాత్రం చెప్పకే.
భీష్ముడు ఉండడే. భీష్ముడు అందరికంటే పెద్ద, వాళ్ళ తాత ఆయన.
ఓకే పోతుందా?
పాండవులకు తాత.
పాండవులు కౌరవులు ఉన్నారు కదా, వాళ్ళ తాత భీష్ముడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఉమ్, పాండవులు పాండవులు ఫైవ్ మెంబర్స్.
ఫైవ్ మెంబర్స్.
వాళ్ళ అమ్మ కుంతి.
కుంతి,
కుంతి
పాండవులు వాళ్ళ అమ్మ కుంతి మాత.
కుంతీదేవి,
కుంతి మాత.
ఉమ్, కుంతి మాత.
కుంతీమాత. తిను తినుగా తినాలి. గట్ల కిందకు వంగి తింటారా గుడ్డు? ఏమంటావు? పచ్చడి అయిపోయిందా? పచ్చడి మొత్తం నాకేసింది మా గుడ్డుగాడు అయితే.
కలుపుకున్నా.
కలుపుకున్నావా? నువ్వేం పైకి ఎక్కినావు సార్?
కౌరవులు వాళ్ళ అమ్మ పేరు
గాంధారి.
ఉమ్, గాంధారి, మర్చిపోయినా.
దోరి.
Bye friends.
Bye
Bye friends.
మా పిల్లలు కూడా తినడం అయిపోయింది. ఈరోజు అయితే ఫోన్ లేకుండా టీవీ లేకుండా మొత్తం కంప్లీట్ చేస్తుర్రు.
అన్నం అయితే తిన్నారు.
Okay bye.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
అయిపోయినాక టీవీ చూస్తారా? చూస్తారా?
ఏ గుద్దుగా టీవీ పెడితే నీకు ఓవర్ చేయాలి కదా అయిపోయినాక.
మొత్తానికి ఈరోజు అయితే మా పిల్లలు ఫోన్ లేకుండా టీవీ లేకుండా అన్నం అయితే తిన్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఫోన్ చూసి తింటారా, ఎలా తింటారో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye bye.
Bye bye.